Beautiful experience. All of you will experience something very new. ఈరోజు సరికొత్తమైన అంశం ఇది. సౌండ్ లైట్ షో మరెప్పుడూ జరగనంత కొత్తగా, భిన్నంగా, బ్యూటిఫుల్గా, మ్యాసివ్గా మీ అందరి ముందుకి సౌండ్ లైట్ షో సిద్ధమవుతుంది. అలాగే your favourite band కూడా సిద్ధమైపోతున్నారు. What you're about to witness is not just a story but a living, living memory. These walls once echoed with the footsteps of the kings, the thunder of war drums, and the quiet courage of those who defended Gandikota. Ladies and gentlemen, stand with us as the light and sound bring alive the bond between Sri Krishna Devaraya and the Pemmasani rulers, a tale of loyalty, valor, and legacy. Bringing you the sound and light show, ladies and gentlemen. Watch as the shadows turn into warriors and stone turn into history and Gandikota into the heart of the empire. Let the story unfold. All your eyes wide open for the light and sound show. Thank you.
Srikrishna దేవరాయల వారికి ఆత్మబంధువులు పెమ్మసాని పాలకులు. మహారాజ రాజశ్రీ కృష్ణదేవరాయల వారు కటకం నుండి శ్రీలంక దాకా రాజ్యపాలన చేస్తూ ఉండగా, పెమ్మసాని తిమ్మానాయని వారు గండికోట ఏలుతూ ఉండగా, రాయలు కలబుర్గి కోట సాధించే నిమిత్తం పౌజు మందితో పోయేవేళ తిమ్మానాయిని తోడుగా రమ్మని వర్తమానం పంపగా, ఉన్న పళంగా దండు వెంటబెట్టుకుని ప్రయాణ సన్నాహంతో కూడి రాయల సన్నిధానానికి తిమ్మానాయని వారు వచ్చి చేరగా రాయలవారు నిండా సంతసించి కలబుర్గి కట్టుకొనవలనను విషయం వ్యక్తపరచగా తిమ్మన సంసిద్ధత తెలియచేయగా కలబుర్గి కోటకు నాలుగు దిక్కులా చుట్టుముట్టి కోట లగ్గలకు కమ్మించిన వేళ యుద్ధబేరి మోగించగా పెమ్మసాని తిమ్మానాయనిం వారు సేనతో కూడి కోట లగ్గలకు ఎక్కి కోటపై విజయనగర సామ్రాజ్య జెండా నిలిపినందున గజారోహణంతో కూడా బహుమానం చేయించిన వారైరి. అలాగే రాయలు సకల సంస్థానాల సమూహ సైన్యంతో కూడా ఏగి సైన్యాన్ని గజపతి వారి రాజ్యం సరిహద్దునందు నిలిపిరి. తదనంతరం రాయలవారు గండికోట పెమ్మసాని తిమ్మానాయని వారితో సెలవు ఇచ్చిన వివరం ఏమంటే, మీకు కొత్త సైన్యాన్ని వశం చేస్తున్నాము, ఆ పౌజును మీ స్థలం పౌజు మందితో కూడా పోయి గజపతి వారి సీమలో గడి స్థలాలు సాధించి ఆ గడి స్థలాల యందు ఠాణ్యాలు ఉంచి రాజ్యం స్వాధీనం చేసుకుని రావలసిందని, దండెత్తి పోవలసిందని తిమ్మానాయనికి సెలవు ఇవ్వగా రాయలాన ప్రకారం నాయనిం వారు పౌజుమందిని వెంటబెట్టుకుని యుద్ధానికి సమాయత్తం కాగా గజపతి వారి రాజ్యంలో కార్యభాగములు ప్రబలమైన గడి స్థలాలయందు యుద్ధ ప్రసంగాలు చేస్తూ ఉండగా గజపతి సైన్యం కృష్ణరాయల సైన్యం మీద హోరాహోరీగా పోరాడగా రాయల వారి పౌజులు హతమై ఓడే సమయాన గండికోట పెమ్మసాని తిమ్మానాయనిం వారు తన మందితో కూడా లగ్గలకు ఎక్కి కోటరణ్యము స్వాధీనం చేసుకుని రాయలవారి జెండా ఎత్తినందున కృష్ణరాయలవారు నిండా సంతోషభరితులై గజపతి వారిపై విజయం సాధించిన తిమ్మానాయనికి హౌదా కట్టిన ఏనుగును తెప్పించి దివ్య వస్త్రభూషణములతో గండభేరుండము చెక్కిన వంగరం బిరుదునిచ్చి సకల సంస్థానాల వారికి ఎరుక అయ్యేటట్టుగా భేరీ భాంకృతధ్వనుల నాదాలు మారు మ్రోగించగా గజపతి వారి రాజ్యాన్ని నలుదిక్కులా కట్టుకొనగా గజపతివారు రాయలవారితో యుద్ధం చేసి అలసి నిగ్రహించలేక సంధికి సమాయత్తం కాగా రాయలవారితో మంత్రులు మనవి చేసినది ఏమంటే, ఇదివరకు వారి రాజ్యం మనం కట్టుకున్నాము కదా, ఆ రాజ్యం వదిలినట్లయితే పద్నాలుగు వంతున రూకలు ఇస్తా ఉంటిమని సంధికి వచ్చినారని మనవి చేయగా అందుకు రాయలవారు లోగడ గజపతి వారి కుమార్తెను కట్టుకుంటాననగా చౌధాయి ఇచ్చేటట్టు నియామకం చేసి తదనంతరం విజయనగరానికి పోతున్నామని గజపతి వారి కట్టు నుండి వచ్చిన వారితో చెప్పి పంపింపమని సెలవు ఇచ్చినందున ప్రధానులైన వారు ఆ వచ్చిన వారితో రాయలవారు సెలవు ఇచ్చిన ప్రకారం చెప్పినందున వారు రాయలవారి సముఖానకు పోయి మనవి చేసిన వివరం ఏమంటే, ముందర నడవగల శుభకార్య భాగములకు తమ తట్టు నుండి పెద్ద మనుషులైన వారిచే వెంబడినే మంగళ ద్రవ్య సహితముగా పంపమనగా పెద్దలను వచ్చిన వారి వెంబడినే పంపించినందున ఆ వచ్చినవారు తమ రాజుగారి తావుకు పోయి యావత్ వర్తమానం మనవి చేసుకున్నంతట గజపతి రాజువారు నిండా యోచించిన వారై రాయలవారి తట్టు నుండి వచ్చిన పెద్ద మనుష్యులను తమ నగరునకు పిలిపించుకొని రాయలవారి మనోభీష్ట ప్రకారం తమ కుమార్తె రుఖాదేవి గారి లగ్నం వచ్చిన పెద్ద మనుష్యులకు వస్త్ర బహుమానాలు ఇచ్చి పంపించిన వారైరి.
తదనంతరం పోయి వచ్చిన పెద్ద మనుష్యులైన వారి వెంబడిగా గజపతి రాజుగారు పంపించిన లగ్నపత్రిక కృష్ణరాయల వారు చూచి నిండా సంతోషభరితులై భేరీ భాంకృతాది మంగళధ్వనులు చేయించి కృష్ణరాయల వారు గజపతిరాజు కుమార్తెను వివాహం చేసుకుని గజపతిరాజు గారి రాజ్యం తాము కట్టుకొని ఉండినది పునః వారి స్వాధీనం చేసి వారి రాజ్యానికి చౌధాయి మేరకు రూకలు ఇచ్చేటట్టు నిశ్చయం చేసుకుని కృష్ణరాయల వారు సకుటుంబ సకల సంస్థానాధీశులు సైన్య సమూహం చతురంగ బల సమేతంగా తమ తుంగభద్రా తీరంలోని విజయనగరం చేరి తదనంతరం సకల సంస్థానాల వారికి వస్తు వాహనాది బహుమతులు చేసి వారి వారి స్థలాలకు వారి వారికి సెలవు ఇచ్చి పంపించిన వారైరి. తదనంతరం రాయల వారి సెలవు తీసుకొని పెమ్మసాని తిమ్మానాయని వారు ఘంటికోట సంస్థానానికి వచ్చి చేరిన వారైరి. తదనంతరం పెమ్మసాని తిమ్మానాయని వారు ఐదు సంవత్సరములు రాజ్యం చేసిన వారై తమ కుమారుడైన బంగారు తిమ్మానాయని వారికి పట్టాభిషేకం చేసినారు. ఇదే విధంగా బుక్కరాయల హయాంలో కుమార తిమ్మానాయుడు, ప్రౌఢరాయల కాలంలో ధర్మానాయుడు, అళియ రామరాయల కాలంలో బంగారు తిమ్మానాయుడు, శ్రీరంగరాయల రోజుల్లో బొజ్జ తిమ్మానాయుడు అనేక యుద్ధాలలో జయభేరి మోగించి శాశ్వతమైన కీర్తి సంపాదించినారు. మూలపురుషుడు వినుకొండ బెల్లంకొండ సీమల పాలించిన పెమ్మసాని తిమ్మానాయుడు. ఈ వంశంలో పెద్ద చిన్న తిమ్మానాయుళ్ళు ఎవరి తర్వాత ఎవరు పగ్గాలు చేపట్టారు అనేది నేటికీ చరిత్రకారులకు తికమకే.